హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం one of the famous beer ఫ్యాక్టరీకి వచ్చేసాము. అదే అండి Budweiser. మనకి ఎంట్రన్స్ లోనే చైర్స్ తో భలే welcome చెప్తున్నారు వీళ్ళు. సో ఇక్కడ నుంచి కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ వరకు లైటింగ్ షో వీళ్ళదన్నీ welcome ఎలా ఉంది ఇవన్నీ చెప్తాను. సో ఇదంతా మాకు వద్దు అనుకునే వాళ్ళు డైరెక్ట్ ఫైవ్ మినిట్స్ ఫార్టీ సెకండ్స్కి డ్రాగ్ చేసి అక్కడ నుంచి చూడండి. అక్కడ అంతా ఓన్లీ beer factory రిలేటెడ్ ఉంటుంది. సో ఎంట్రన్స్ లో ఇలా కార్ బొమ్మ పెట్టేసి దగదగలాడిచ్చేస్తున్నారు చూడండి. పైన లైట్స్ కానీ ఇక్కడ నుంచి అసలు మూవ్ అవ్వట్లేదు ఎవరు. ఆల్మోస్ట్ అరగంట పైనే పడుతుంది ఫోటోలో దిగాలంటే. ఇంకా ఇవి వచ్చేసి ఎంట్రన్స్ లో అందరికీ ఫ్రీగా తలా ఒకటి ఇచ్చేస్తున్నారు. ఇంకా మేము ఆల్కహాల్ తాగము అనే వాళ్ళకి జీరో పర్సెంట్ ఆల్కహాల్ బాటిల్స్ కూడా ఇస్తున్నారు. సో ఫ్రీగా వచ్చినాయి కదా, తలా ఒకటి పట్టుకున్నారనమాట. సో ఇక్కడ చూడండి budweiser అని చెప్పి ఎంత బాగా బోర్డు పెట్టేశారో. లైట్స్ అయితే ఎక్కడికక్కడ ఎంత బాగున్నాయో. ఇది చూడండి బొమ్మ. ఎక్కడైనా సరే ఒక ఫోటో దిగాలంటే మినిమం టెన్ మినిట్స్ పైనే పడుతుంది అనమాట. అలా ఉంది క్యూ. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి ఇలా సెటప్ కూడా చేశారు. ఇంక ఏది కావాలన్నా మన టర్న్ రావాలంటే మినిమం మనం ఒక ten to fifteen minutes wait చేయాలి. యాక్చువల్గా లైవ్ ప్లాన్ చేద్దాం అనుకున్నాను, అందరికీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, క్యూరియాసిటీగా ఉంటుంది చూడాలని చెప్పి అనేసి. కానీ లైవ్ ప్లాన్ చేద్దామంటే ఒక్కో చోట అరగంట పైన నుంచోవాల్సి వస్తుంది, ఇది ఇంకా అవ్వదు అనేసి నేను కట్ చేశాను, ఇంకా లైవ్ వద్దనేసి. చూడండి లైట్స్ అన్నీ చూడండి ఎంత బాగున్నాయి ఎక్కడికక్కడ. ఒక ఫ్యాక్టరీకి వచ్చిన ఫీలింగ్ అయితే ఎక్కడా లేదు. అందులోనూ క్రిస్మస్ టైం కదా, హాలిడేస్ టైము, క్రిస్మస్ న్యూ ఇయర్కి ఇంకా అందరూ లాంగ్ వీకెండ్ లీవ్స్లోనే ఉన్నారు. అబ్బాయి ఎటు చూసినా ఎంత రష్ ఉందంటే, ఇంత రష్ అమెరికాలో జనరల్గా ఉండదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు. ఇలాంటి చోటుకు వచ్చినప్పుడే మనకి రష్ జనాలు కనిపించేది. చూడండి budweiser అని చెప్పి ఎంత హైలైట్ చేసి ఎంత బాగా పెట్టారో. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా ఇక్కడ చూడండి క్రిస్మస్కి వాళ్ళందరూ కొనుక్కొని సాక్సులు ఇంకా హ్యాండ్ గ్లౌజెస్ అన్ని లైట్లు వెలుగుతా కొంతమంది పెట్టుకొని చూడండి మెల్లో వేసుకొని ఇలా తిరుగుతా ఉన్నారు. ఇవి వచ్చేసి భోగి మంటలు. అలా అనుకోవాలండి, సంక్రాంతి వచ్చేస్తుంది కదా మనకి. సో ఇవి వచ్చేసి చలిమంట బాగా వేశారు. బయటకైతే ఎక్కువ మంట రావట్లేదు, వేడైతే బాగుంది. ఇంకా పదిహేను నిమిషాలు వెయిట్ చేసాం మేము ఇక్కడికి. ఎంత బాగున్నాయో ఇక్కడైతే మేము మినిమం ఒక అరగంట వరకు స్పెండ్ చేసాము.
ఇంకా ముందుకు వచ్చేస్తే మొత్తం లైట్సే, ఒక్కొక్క లైటు భలే కలర్ఫుల్గా వేసేసారు. వెనక చూడండి ఎంత బాగున్నాయో, ఎటు తిరిగినా చూస్తే అలా ఉండిపోవాలనిపిస్తుంది. budweiser అయితే ఆల్మోస్ట్ అక్కడ జనాలు, ఆ రష్, ఫోటో తీసుకోవడానికి కూడా రాలేదు, అంతసేపు వెయిట్ చేసాము. ఇది చూడండి ఎంత బాగుందో. అఫ్ కోర్స్ మనకి ఇండియాలో కూడా కనపడతాయి, మనకు పెళ్ళిళ్ళలో ఇంకా ఎక్కువ లైట్లు వేస్తారనుకోండి. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనకి ఇలా కనపడవు అసలు లైట్స్ ఎక్కడ, మనకి ఓన్లీ క్రిస్మస్ టైంలోనే కనిపిస్తాయి ఇలాగా. ఈవెన్ పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ ముందు కానీ ఎక్కడ ఏం చిన్న లైట్స్ కూడా వేయరు వీళ్ళు. ఓన్లీ క్రిస్మస్ టైంలోనే వీళ్ళకి పర్మిషన్ ఉంటుంది ఇలా వేసుకోవడానికి. క్రిస్మస్ పెట్టేసి న్యూ ఇయర్ వరకు ఉంచుతారు. After new year they will remove అనమాట. ఈ స్నోమ్యాన్స్ కూడా క్రిస్మస్ అని చెప్పి పెట్టారు. మా బుడ్డోడు అయితే అక్కడి నుంచి అసలు ఎక్కడ మూవ్ అవ్వట్లేదు, ఇక్కడ చాలా బాగున్నాయని. పిల్లలందరూ స్నోమ్యాన్స్ చుట్టూరే తిరుగుతూ ఉన్నారు. ఇంకా ముందుకు వచ్చేస్తే చూడండి ఆ పెద్ద చెట్టుకి ఎన్ని రకాల లైట్లు వస్తా ఉన్నాయో ఎంట్రన్స్ లోనే. ఏదో బుల్లి స్నోమ్యాను. ఇంకా రిక్కీ అయితే ఫోటోలు దిగుతానే ఉన్నాడు. నేను వీడియో తీస్తున్నా అని చెప్పి వాళ్ళ అక్క చేత ఫోటోలు తీపించుకుంటా ఉన్నాడు. వీడైతే ఫోటోలకు పోజులు ఇస్తున్నాడు. సో కెమెరామెన్ పూర్వి అయిపోయింది అనమాట ఇక్కడ. ఈ లైట్స్ చూడండి, కాసేపు గ్రీన్ కాసేపు రెడ్. ఇది వచ్చేసి ఆ బీర్ ఫ్యాక్టరీలో మా మనుషులు అటు ఇటు వర్క్ చేస్తా ఉంటారు కదా, చాలా దూరం ఉంది బిల్డింగ్ కి బిల్డింగ్ కి. సో ఆ బిల్డింగ్ లో నుంచి ఈ బిల్డింగ్ లోకి మూవ్ అవడానికి పైనే వాళ్ళు ఇలాగా వాక్ చేసుకోవడానికి ఇలా కట్టుకున్నారనమాట. బ్రిడ్జ్ లాగా ఎంత పెద్దగా ఉందో ఇదైతే. ఒకసారి చూపిద్దామంటే నాకు ఫోన్ లో పట్టణ కూడా పట్టలేదు అది. ఇక్కడ చూడండి మినుగురు పురుగులు ఉంటాయి కదా, అలా తిరుగుతా ఉన్నాయి చూడండి. అవేనేమో అని వచ్చాం దగ్గరికి, ఇక్కడ అలా సెటప్ చేశారేమో అని. కానీ ఇవి లైట్స్ వీళ్ళు ఇన్విజిబుల్ కింద ఇన్విజిబుల్ స్టాండ్స్ లాగా పెట్టేసి భలే మూవ్ అవుతా ఉన్నాయి, అట్రాక్టివ్ గా ఉందన్నమాట. అసలు ఎక్కడికి వెళ్ళి ఇంతమంది జనాలను అయితే నేను చూడలేదు. చూడండి ఎక్కడికక్కడ క్యూల్లో నుంచోవాల్సి వస్తుంది. మేము ఇంతమంది ఇంత రష్ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో beer factory దాని గురించి తెలుసుకుందామని అలా వచ్చాము. ఒక ఫ్యాక్టరీ అన్న ఫీలింగ్ ఎక్కడా రాలేదు. చూడండి మీరు చూస్తే ఎక్కడైనా ఓ ఫోటో దిగుదాం అంటే అసలు ఈ ఇల్లు అంత రష్ ఉంది. ఇంకా చివరికి ఓ పది పదిహేను నిమిషాలు వెయిట్ చేస్తుంటే కానీ టర్న్ రావట్లేదు. ఇదైతే భలే ఉంది లుక్ అయితే. ఇంకా రియల్ గా చూస్తే ఆ లుక్ ఇంకా డిఫరెంట్ ఉన్నాయి. ఈ నైట్ టైం కదా, కెమెరాలో అంత నీట్ గా ఏం రాలేదు. యాహూ వచ్చేసాం మనం ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్న beer factory ఇదే అన్నమాట.
ఎంట్రన్స్
సో ఈవిడైతే అందరికీ ఫ్రెష్గా బీర్ సర్వ్ చేస్తా ఉంది. ఆ ట్యాపుల నుంచి పట్టేస్తుంది. అక్కడ ట్యాపులు చూసారు కదా, డైరెక్ట్ ఆ ట్యాప్ నుంచే పట్టేస్తుంది. కానీ ఆ ఒకరికి ఒక గ్లాస్ వేస్తుంది. ఎవరన్నా ఇంకో గ్లాస్ పట్టుకుంటే మొహమాటం లేకుండా చెప్తుంది, అసలు ఇవ్వట్లేదు. ఈ రూమ్ లోకి ఎంటర్ అవగానే ఘాటుగా వచ్చేస్తుంది స్మెల్ అయితే, బీర్ వాసన. వెనకాల ఈ బోర్డులో అంతా ప్రాసెస్ అంతా రాసి పెట్టేశారు. ఇది వచ్చేసి బియ్యము, మన సన్న బియ్యం ఉన్నాయి కదా అన్నం వండుకునేవి, సేమ్ అవే. అవి అవి కూడా బీర్ ప్రాసెస్ లో యూజ్ చేస్తారులా ఉంది. ఇంకా ఇవి వచ్చేసి గోధుమలు. సో గోధుమల్లో కూడా డిఫరెంట్ క్వాలిటీస్ వాడుతున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి సిక్స్ నెంబర్ వేశారు. సో ఆ సిక్స్ నెంబర్ క్వాలిటీ ఇక్కడ వాడతారు. ఇది వచ్చేసి సెకండ్ క్వాలిటీ అంట. చూడండి, చూడడానికి కొంచెం పెద్దగా ఉన్నాయి ఈ గోధుమలు అయితే. సో వెనక budweiser process అంతా మిషనరీ ఎలా ఉంది, లోపల ఫ్యాక్టరీ లోపల ఎలా ఉంటుందో అలా నెంబరింగ్ ఇచ్చేసారు. సో వీళ్ళందరూ లోపల పోవడానికి వెయిట్ చేస్తా ఉన్నారు. అయ్యి ఆ బొమ్మ చూడండి, గద్ద బొమ్మ ఎంత పెద్దగా ఉందో. దగ్గర పోయి తీద్దామంటే ఎక్కడ ఖాళీ లేదు, ఇంకా దూరం నుంచి ఇలా జూమ్ చేశాను. ఇవి వచ్చేసి హాప్స్ అంట. ఇవి కిలో దాదాపు మనకి లక్ష రూపాయలు ఉంటాయంట ఇవి. వీటిని తెలుగులో వచ్చేసి పమిడి పువ్వులు అంటారంట. సో ఎప్పుడు వినలేదు, ఇక్కడే చూడ్డాము. బీర్ బీర్ ప్రాసెస్ లో స్పెసిఫిక్ గా వీటిని యూజ్ చేస్తారనమాట. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్, బీర్కి లోపల మిషనరీ దగ్గరికి ఎంట్రన్స్. ఎంట్రన్స్ లో కొన్ని బోర్డులు పెట్టారు పాతకాలంలో ఎలా ఉందని చెప్పి. వెళ్ళేటప్పుడే ఈవిడ చెప్తుంది, లోపల ఎక్కువసేపు ఉంచము, రెండు నిమిషాలే, ముందలే కెమెరాలు తీసుకొని రెడీగా ఉండండి అనేసి. సో ఇక్కడ నుంచి అన్నమాట ఇదే మిషనరీ. సో ఇది స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. ఇదే స్టార్టింగ్ పాయింట్. ఇందులో గోధుమలు, బియ్యము అవన్నీ వేసేసి వీళ్ళు ఉప్పు నీళ్ళల్లో ఉడకబెడతారంట ఆ మిషనరీలో. సో ఇదైతే చాలా పెద్ద మిషనరీ ఉంది. సో అది స్టెప్ వన్. స్టెప్ టూ ఇవి కింద ఉన్నాయి కదా, ఈ మిషన్స్ లో వచ్చేసి మనకి ఆ ఇప్పుడు పైన రెడీ అయిన స్టెప్ వన్ లో రెడీ అయిన గింజలు ఏవైతే ఉన్నాయో అవి అక్కడ తీసుకెళ్లి వాటికి హాప్స్ యాడ్ చేస్తారంట. సో బీరుకు కావాల్సిన లిక్విడ్ ని అందులో ఉడికించి రెడీ చేస్తదంట ఆ మిషనరీ స్టెప్ టూ లో మనకి. సో గోధుమలు, హాప్స్ అన్నిటి నుంచి లిక్విడ్ ఎక్స్ట్రాక్ట్ చేస్తది, బీరుకు కావాల్సిన లిక్విడ్ ని ఎక్స్ట్రాక్ట్ చేస్తదంట స్టెప్ టూ అది వచ్చేసి. ఇవి వచ్చేసి ఈ పెద్ద మిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ కింద మనకి స్టెప్ టూ లో రెడీ అయిన లిక్విడ్ ఏదైతే ఉందో ఆ లిక్విడ్ అంతా ఈ మిషన్ కి వస్తుందంట. ఆ మిషన్ లో నుంచి ఓన్లీ లిక్విడ్ ని ఎక్స్ట్రాక్ట్ చేస్తుందంట. స్ట్రైనింగ్ ప్రాసెస్ ఇది వచ్చేసి మనకి ఆ పిప్పి అవన్నీ పక్కకు పడేసి ఇందులో నుంచి ఓన్లీ బీరుకు కావాల్సిన లిక్విడ్ వస్తుందంట.
సో ఇక్కడ వరకు మనకి బీరుకు కావాల్సిన లిక్విడ్ రెడీ అవుతుంది. ఈ మిషనరీ ఏదైతే ఉందో పైకి పంపిస్తుంది. ఇక్కడ రెడీ అయిన స్టెప్ త్రీలో రెడీ అయిన లిక్విడ్ ఉంది కదా, అదంతా పైకి పంపిస్తున్నారు వీళ్ళు. పైన చాలా ఫ్లోర్స్ ఉన్నాయి, ఇంకా అక్కడికి ఎలవ్ చేయట్లేదు. అక్కడ ఏంటంటే ఈ ఈ లిక్విడ్ ఏదైతే ఉందో ఆ లిక్విడ్కి వీళ్ళు ఈస్ట్ని యాడ్ చేస్తారంట. ఈస్ట్ని యాడ్ చేసేసి అందులో బాగా బాయిల్ చేస్తారంట పైన. సో బాయిల్ చేసిన లిక్విడ్ని ఈస్ట్ యాడ్ చేసేసి మళ్ళీ దాన్ని కూల్ చేసేసి అప్పుడు నెక్స్ట్ ప్యాకింగ్ ప్రాసెస్కి పంపిస్తారంట. సో ఇవైతే చాలా చాలా పెద్ద మిషనరీ ఉంది. పైన చాలా వేడిగా ఉంటుందని చెప్పి ఈవిడ పైకి పంపించట్లేదు. సో ఈ మిషనరీ అంతా ఇదే అన్నమాట, బీర్ కావాల్సిన మిషనరీ. సో కింద కన్నా అలౌ చేస్తుందేమో అనుకున్నాము ఆ బ్రూ కెటిల్స్ దగ్గరికి. అవి కూడా చాలా వేడిగా ఉంటాయని చెప్పి రెండు నిమిషాల్లోనే కిందకి పంపించేస్తా ఉంది. యాక్చువల్గా ఫర్మెంటేషన్ ప్రాసెస్ ఇదంతా చూపిస్తుందేమో అనుకున్నాం మేము, కానీ ఇక్కడ ప్రజెంట్ క్రిస్మస్ టైంలో ఈవెంట్ లాగా సెలబ్రేట్ చేస్తున్నారు కదా, సో దానివల్ల చాలా రష్ ఉందని చెప్పి ఈ మిషనరీ దగ్గరికి అలౌ చేయట్లేదు. జనరల్గా అయితే ఈ మిషనరీ దగ్గరకు కూడా అలౌ చేస్తారంట. సో ఎలా అలౌ చేసినప్పుడు ఏంటంటే మనకి దగ్గరగా తీసుకెళ్ళి మనకి అవి ప్రాసెస్ ఫస్ట్ మిషన్లో ఏమేస్తున్నారు, స్టెప్ వన్ స్టెప్ టూ ఇలా మనకి దగ్గరుండి చూపిస్తారంట. సో వీలైతే ఆ టైంలో ఎప్పుడైనా ఒకసారి వెళ్ళి రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను, మీకు చూపిస్తాను నేను. కానీ ఇలా చూస్తే కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంత పెద్ద మిషనరీ ఉంటుంది, ఇది ప్రాసెస్ అని అసలు తెలియదు ఇంతకు ముందు. సో ఏదైనా కొత్తది తెలుసుకుంటే చాలా ఆనందమే వేరు కదా. ఈ మిషనరీ దగ్గర బీర్ వాసన రావట్లేదు యాక్చువల్గా ఇక్కడ, అది అంతా తౌడు వాసన వస్తుంది. మనకి ఒడ్లు మిల్లుకేసినప్పుడు తౌడు ఎలా వస్తుందో ఆ స్మెల్లో వస్తుంది ఘాటుగా. సో డిఫరెంట్ స్మెల్ అన్నమాట. మాకైతే బాగా అనిపించింది, ఎందుకంటే చిన్నప్పుడు ఎప్పుడో వడ్లు మిషన్లు అదంతా ఎప్పుడో ఉండేవి కదా. సో కింద చూడండి ఈ బ్రూ కెటిల్స్ ఎన్ని ఉన్నాయంటే కింద ఫ్లోర్ మొత్తం బ్రూ కెటిల్స్. అదే కదా మెయిన్ ప్రాసెస్ వీళ్ళకి ఆ లిక్విడ్ ఎక్స్ట్రాక్ట్ చేయడానికి. సో అవే ఎక్కువ ఉన్నాయి. ఇంకా పైన ఒక ఐదారు ఫ్లోర్లు ఉన్నాయి. దగ్గరగా చూడండి, ఇవే ఇవే అన్నమాట బ్రూ కెటిల్స్. ఇంకా బయటికి పంపించేసేసింది ఈవిడ. అంత ఈజీగా ఎవరు వెళ్ళరు బయటికి. ఈవిడ ఏం చేసిందంటే కింద మిషనరీ దగ్గరికి వెళ్దాం అన్నట్టు కిందకి చూపించింది. దాంతో అందరు ఆ మిషనరీ చూడాలని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చారు. కానీ ఇక తీరా చూస్తే బయటికి పంపించేసింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత బోర్ కొట్టకుండా మళ్ళీ పిల్లలకి ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్రాసెస్ ఉంది. వింటర్ వండర్ అని చెప్పి భలే పెట్టారు ఇక్కడ. ఇంకా మన ఎగ్జిబిషన్ టైప్ లో ఉంది ఇక్కడ చూడండి.
సో ఇది వచ్చేసి ఫస్ట్ కింద తిప్పితే ఏమో ట్రాక్టర్ లాగా అనుకున్నాము, బయటికి పైకి ఎక్కిచ్చి ఇలా పైకి లేపి డిస్కో డాన్స్ వేపిస్తుంది. ఇదైతే పిల్లలు కొంచెం ఫస్ట్ భయపడ్డారు కానీ తర్వాత స్టేబుల్ అయిపోయారు, ఫుల్ ఎంజాయ్ చేస్తా ఉన్నారు ఇక్కడ. భలే ఉన్నాయి ఇవి చూడండి. మనం కాల్ పెడితే ఇంకో కలర్ చేంజ్ అవుతా ఉంది. పిల్లలందరూ దీని మీదే ఉన్నారు, పక్కకు కూడా జరగకుండా బుడ్డ బుడ్డ పిల్లలు కూడా ఇక్కడే వెయిట్ చేస్తా ఉన్నారు. ఈయనేమో మ్యాజిక్ చేస్తున్నాడు. సరే మ్యాజిక్ చూద్దామని చెప్పి దగ్గరకు వచ్చాము. తీరా చూస్తే ప్రజెంట్ మ్యాజిక్ చేయడానికి ఇంకా టైం ఉందని చెప్పి బేబీ షెడ్డు చెప్తా ఉన్నాడు. ఇంకా ఈ చలిలో బేబీ షెడ్డు ఏం చూస్తాంలే అని చెప్పి ఇంకా వెనక్కి తిరిగాం మేమైతే. ఇక్కడేమో బేర్ ఎఫైర్ అని చెప్పి సో పెద్ద పెద్ద బేర్లు ఉన్నాయి, దాంట్లో అందరు పెద్దోళ్ళు కూడా ఎక్కుతున్నారు. సరే మా మేము కూడా ఎక్కుదామని చెప్పి వెయిట్ చేస్తే ఏం లేదు, అది ఇలా రౌండ్ గా తిరుగుతా ఉంది. చిన్నపిల్లలు ఎక్కితే భయపడకుండా అలా చిన్నగా రౌండ్ గా తిరుగుతుంది. ఇంకా అది కూడా ఏం ఎక్కుతాం అని చెప్పి అది కూడా ఎక్కకుండా వెనక్కి తిరిగాం మేమైతే. ఆ పిల్లలకు ఒక రెండు మూడు అలా అన్నిచ్చేసి చలి బాగుంది కదా ఇంత చలిలో ఇంకా వద్దు అనేసి ఇంకా వెనక్కి తిరిగాము. అది అలా రౌండ్ తిరుగుతుంది, అంతకు మించి ఏం లేదు ఇక్కడ. వీళ్ళందరూ బేరు ఎక్కడానికి ఇంకా క్యూ కట్టుకొని ఉన్నారు. ఇక సరేలే మనం ఇవన్నీ ఏం చూస్తామని చెప్పి ఇంకా వెనక్కి తిరిగేసాము. చిన్న మ్యూజియం లాగా పెట్టారు. ఇది budweiser ఇది ఎంట్రన్స్. ఇవి వచ్చేసి డ్రమ్ములు అన్నమాట. తీద్దామంటే నాకు స్పేస్ కూడా లేదు, అంత కంజెస్టెడ్ ఉంది ఇక్కడ. ఈ పెద్ద డ్రమ్ముల్లో ఇంకా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ బీర్ ఉందంట దీంట్లో. చాలా గట్టిగా ఉన్నాయి ఈ డ్రమ్ములు అయితే. ఇట్లాంటి ఒక ఇరవై ముప్పై ఉన్నాయి ఇక్కడ డిస్ప్లే కోసం పెట్టారు. వీటిలో అయితే నిజంగా లిక్విడ్ అయితే ఉందంట. సో స్టార్టింగ్ లో ఆయన వాడిన బీర్ సీసా ఇదంట. స్టార్టింగ్ లో బీరుని వీళ్ళు ఆ టానిక్ అని పిలుస్తున్నారు. సో ఎనర్జీ టానిక్ అన్నమాట ఇది. Please like, share and subscribe if you like.